నమస్కారములు. పదవ తరగతి విద్యార్థులు భిక్ష పాఠ్యాంశంలోని మరొక రెండు పద్యములు ఐదు నిమిషాలు కేటాయిద్దాం, ఐదు మార్కులు సంపాదిద్దాం. పద్యాన్ని ధారాళంగా చదివి జ్ఞాపకం చేసుకోవడం, అదేవిధంగా భావాన్ని నేర్చుకోవడంలో భాగంగా పద్యం చూద్దాం ఒకసారి. ఆకంఠంబుగనిప్పుడు మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నన్ కడు అంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే. నీకంటెన్ మతిహీనులే కటకట నీవారముష్టింపచుల్ శాకాహారులు గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. పద్యాన్ని అన్వయ క్రమంలో చూసినట్టయితే ఇప్పుడు ఆకంఠంబుగన్ మాధుకర భిక్షాన్నంబు భక్షింపగాన్ లేకున్నన్ కడున్ అంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే. కటకట నీవార ముష్టింపచుల్ శాకాహారులు కందభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్ నీకంటెన్ మతిహీనులే. భావము: ఇప్పుడు గొంతుదాకా తినడానికి మాధుకర భిక్షాన్నము దొరకలేదని నీవు ఇంతగా చిందులు వేస్తున్నావు కదా, ఇది మంచి పనియేనా? బాగున్నది. నిజంగా నీవు శాంత స్వభావుడవేనా? పిడికెడు వరిగింజలతో కాలం వెళ్ళబుచ్చేవారు, శాకాహారంతో దుంపలతో సరిపెట్టుకొనేవాళ్ళు, వరిమళ్లలో కంకులు ఏరుకొని బ్రతికేవాళ్ళు, రోళ్ల వద్ద జారిపడిన బియ్యం ఏరుకొని జీవించేవాళ్ళు అయిన మునులు నీకంటే తెలివి తక్కువవారా కాదు అని భావము. పద్యాన్ని మరొకసారి చూద్దాం. ఆకంఠంబుగనిప్పుడు మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నన్ కడు అంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే. నీకంటెన్ మతిహీనులే కటకట నీవారముష్టింపచుల్ శాకాహారులు గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. మరొక పద్యము.
అనవుడు అల్లనవ్వి కమలానన ఇట్లను లెస్సగాక ఓ మునివర నీవు శిష్యగణమున్గొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృపపేర్మి ఎందరతిథుల్ చనుదెంచిన కామధేనువున్ పనిగొనునట్లు పెట్టుదు అపారములైన అభీప్సితాన్నముల్. అన్వయక్రమము: అనవుడున్ కమలానన అల్లనవ్వి ఇట్లనున్ లెస్సగాక ఓ మునివర నీవు శిష్యగణమున్గొని చెయ్యనన్ రమ్ము విశ్వనాథుని కృపపేర్మిన్ ఎందరతిథుల్ చనుదెంచినన్ కామధేనువున్ పనిగొనునట్లు అపారములైన అభీప్సితాన్నముల్ పెట్టుదున్. వేదవ్యాసుడు ఇలా చెప్పగా పద్మం వంటి ముఖంగల ఆ ముత్తైదువ చిరునవ్వు నవ్వి, మంచిది, సరేలే, విశ్వనాథుని దయ వల్ల ఎంతమంది అతిథులు వచ్చినా కామధేనువును కలిగియున్న యజమానురాలు రీతిగా కోరిన పదార్థాలన్నీ నేను అనంతంగా పెట్టగలను. కాబట్టి నీ శిష్యులను తీసుకొని వెంటనే భోజనానికి రా అన్నది. పద్యము మరొకసారి. అనవుడు అల్ల నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక ఓ మునివర నీవు శిష్యగణమున్గొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృపపేర్మి ఎందరతిథుల్ చనుదెంచిన కామధేనువున్ పనిగొనునట్లు పెట్టుదు అపారములైన అభీప్సితాన్నముల్. విద్యార్థులు చక్కగా ధారణ చేసి పద్యం యొక్క భావాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఐదు మార్కులు మన సొంతం నాన్న. All the best, Doctor Purnakrishna.